హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? My name is Zahida, tenth class, Z P H S school. నేను ఇప్పుడు రెండు పద్యాలు చెప్పబోతున్నాను. పుస్తకములు నీవు పువ్వల్లే చూడు, చింపబోకు మురికి చేయబోకు, పరుల పుస్తకము నెరవు తెచ్చితివి తిరిగి ఇమ్ము వేగ తెలుగు బిడ్డ. భావం: ఓ తెలుగు బిడ్డ, పుస్తకాలను పువ్వులా చూడాలి, చింపకూడదు, మురికి చేయకూడదు. ఇతరుల పుస్తకం అడిగి తెచ్చుకుంటే త్వరగా ఇచ్చివేయాలి. సెకండ్ పద్యం. కోరికతో ధనాఢ్యుని కుత్సుని నల్పుని దుష్టజిత్తునన్ జేరిన వారి లిప్సితము చెంది సుఖింపరు హానిగాంతు రాచారు ఫణాగ్రభాగ విలసన్మణి రాజ్యము గల్గి వెల్గినన్ క్రూర భుజంగమ గవయగూడెనే శ్రీకర రాజశేఖర. భావం: మోసకారి అయిన ధనవంతుణ్ణి కోరి చేరితే కోరికలు తీరకపోగా కీడు కలుగుతుంది. అలాగే పడగ మీద విలువైన మణి ప్రకాశిస్తున్నప్పటికీ భయంకరమైన పాముతో కలిసుండరు కదా. మా పద్యాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.